మాది యాదాద్రి జిల్లా భువనగిరి మండలం, గ్రామం సూరపల్లి. ఇప్పుడు సెంటర్ రెండు నెలలు అవుతుంది ఓపెన్ అయ్యి మేడం.
రెండు నెలలు అవుతుంది. రెండు నెలల నుంచి ఇవి కొనలేరు, చేయలేరు.
పది రోజులు పోయినాయి మేడం మేడం ఇప్పటి వరకు పది రోజులు పోయినాయి. మొత్తం ఎక్కడెక్కడ ధాన్యం నడిచిపోతుంది, ఎక్కడెక్కడ రైతులు బాధపడుతున్నారు మేడం.
వరి కోసి కూడా రెండు నెలలు అయింది.
రెండు నెలలు అవుతుంది.
రెండు నెలల నుంచి పదకొండు లారీలు పోయినాయి.
సెంటర్ ఓపెన్ అయ్యింది మేడం. సెంటర్ ఓపెన్ అయ్యి రెండు నెలలు అవుతుంది దాదాపుగా.
ఆ పదకొండు లారీలల్లా నాలుగైదు మిల్లులు తిరిగినాం. పదకొండు లారీలు పోతే నాలుగైదు మిల్లులలో తిరిగినాం.
మేడం కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు లారీలు ఆర్డీఓని రోడ్డు మీద ఎమ్మడెమ్మడ పంపించి అన్లోడ్ తెప్పించి లారీలు మిల్లు కాడ పంపించింది మేడం కేసీఆర్ ప్రభుత్వం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం మొత్తం ఎలాంటి పట్టించుకొని పట్టించుకోలేదు మేడం.
నిజంగానే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే రైతులకు ఇలాంటి నష్టం కానీ ఇలాంటి పరిస్థితి వచ్చింది అనుకోవచ్చా, లేకపోతే ఏంది పరిస్థితి ఏంది?
అవును మేడం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది మొత్తం నష్టం,
పట్టించుకుంటలేరు మమ్మల్ని.
ఎలాంటి స్పందిస్తలేరు
ఒకసారి చూస్తున్నారు కదా, మొలకలు ఎత్తినాయి. మీరు చెప్పండి అంకుల్, ఏంది అసలు?
పదకొండు లారీలు పోయినాయి మేడం.
అంకుల్ అంకుల్
మా ఏం చేయాలి?
లేవండి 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 లేవండి.
ఎట్లా చేయాలి మేము? మేము బతకాల సావాలా? మేము బతకాల సావాలా? ఎట్లా చేయాలి? ఆరు నెలల కష్టం మాది. ఏమో పాడైపోయింది మేము కడుపులు ఇక ఎట్లా కొట్టుకోవాలి, ఎట్లా కావాలి సార్? నేను దండం పెడతాను, నేను దండం పెట్టుతాను.
ఆగండి ఆగండి, నాతో మాట్లాడండి మాట్లాడండి మాతో మాట్లాడండి. లేవండి మీరు, లేవండి ఫస్ట్ లేవండి. ఏంది పరిస్థితి ఏంది ఇది?
మా పరిస్థితి
ఎన్ని రోజులు అవుతుంది? ఎన్ని రోజులు అవుతుంది తాత? ఎన్ని రోజులు అవుతుంది?
రెండు నెలలు రెండు నెలలు
రెండు నెలల నుంచి ఎవరు కొంటలేరు.
ఎవరు కొంటలేరు, ఎవరు పట్టించుకుంటలేరు. మేము బతకాలి, మా కడుపు లోపలికి పోయింది చూడు,
మేడం. మిర్యాల కూడా పోయిన లారీ తొమ్మిది రోజులు అవుతుంది, అది అన్లోడ్ అయితే మేడం అక్కడనే ఉంది
ఇంతవరకు రాలే. మేము ఏం చేయాలి? మేము బతకాలనా సావాలనా? సరే ఇది లేకపోతే ఇగో మేడం మీరు పిట్టలు తెచ్చి వడ్డంగిలో తెచ్చిపోయి ఈ ఒడ్డు దగ్గర పోయినాక మేము చచ్చిపోతాం. ఇంతే మేడం.
మీరు లేకపోతే ఎట్లా చెప్పండి తాత?
ఏ
రైతే రాజు అని అంటారు కదా.
మరి ఎట్లా మేడం మేము చేస్తాం? ఇంతమందిని చేస్తాం మేము. ఎట్లా
మేడం. మా కమిషన్ వద్దు, బోనస్ వద్దు, మా ఉన్న ధాన్యం మొదలు సరిపోయాయి మేడం మాకు.
బోనస్ కూడా ఇస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి అనడం జరిగింది. కనీసం ఆ బోనస్ గురించి అయినా ఏమన్నా మాట్లాడడం జరిగిందా?
ఏ లేదు.
ఈ ధాన్యం మొదలు సరిపోయి మేడం, బోనస్ పక్క పెట్టు.
ఎంత వేసినారు పంట? ఎంత వేసినారు మీరు? ఎన్ని ఎకరాలు వేసినారు?
వేసిండు ఒకరొకరు ఇరవై పది ఎకరాలు వేసిండు, ఒకరు నాలుగు ఎకరాలు వేసిండు, ఒకరు ఐదు ఎకరాలు వేసిండు. మా మోతాదు ఉన్నాడు ఎకరం వేసుకుండు, పది ఎకరాలు ఉన్నాడు. ఒడ్లు ఒక రెండు లారీలు పోయినాయి. ఇగో ఈ ఒడ్డాన్ని ఏం చేయాలి?
వరదలు వచ్చి ఈ పట్టాలన్నీ తిరిగిపోతున్నాయి.
ఇప్పటికి ఇంకో నెక్స్ట్ ధాన్యం పైకి చాలా ఉంది మేడం. ఇక్కడ ధాన్యం గట్టు గుట్ట మీద చాలా ఉంది ధాన్యం, చాలా ఉంది, చాలా చాలా ఉంది. మొత్తం పది నెలలు పోయినాయి మేడం ఇప్పటి వరకు, రెండు నెలలు సంధి.
ఏమన్నా అడగడం జరుగుతుందా మళ్ళీ ఎవరన్నా మీ ఎమ్మెల్యే కానీ?
మాకు ఎమ్మెల్యే కాంగ్రెస్ ఎమ్మెల్యే ఎలా స్పందిస్తారు మేడం ఆయన?
కనీసం ఒడ్లు ఇట్లా మొలకలు వచ్చిన తర్వాత రావడం కానీ వర్షం
ఏం రావడం ఎలాంటి పట్టించుకోలేదు, ఎలాంటి స్పందిస్తారు మేడం.
ఇక్కడ ఇంకా చాలా మంది ఉన్నారు, ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం.
కష్టపడి బాధపడి క్షమ ఉన్నమా సామా చెప్పుంటే ఏమన్నా పోతుకొని అన్నది అర్థం. ఈ వంబలాక ఎంత కష్టపడాలి, ఎంత బాధపడి ముసలాని ముసలోళ్ళమా వచ్చేళ్ళము ఇంత బాధపడుతున్నాం సామా. ఇట్నే ఉంటుంది రెండు నెలల సంది.
రెండు నెలల నుంచి ఎవరు కనీసం ఎవరన్నా వచ్చి పట్టించుకుంటున్నారు?
ఎవరు లేరు, ఎవరు లేరు, లేరు లేరు లేరు, ఎవ్వరు లేరమ్మా. నేను చస్తున్నాం, మేము సామా బతకమా? మేము సామంటే చస్తాం, బతకమంటే బతకం, అంతే. మేము అందరం గిట్ల చేసి ఏం చక్కదానం ఏమిటి చేయాలి ఈ చేత?
ఇప్పుడు ఎంతవరకు నష్టపోయినారు మీరు?
ఇవ్వండి, ఇదే నష్టం, దీని దాని నుంచే నష్టం చెప్పు, దాని ఇచ్చే చెప్పు. కుప్పలు అన్ని ఇట్లే ఉన్నాయి, అందరికి వచ్చింది, అందరికి వచ్చింది.
కష్టం అంతా ఇన్నే ఉండే, అందరం చేసిన కష్టం ఇన్నే ఉండే. ఏం సంగతి పిల్లల తలలో మర్రాడుతుంది, మర్రాడిన సకలం ఏమన్నా ఉందా?
రేవంత్ రెడ్డి వద్దు సండే ఇట్లా కేసీఆర్ వచ్చినప్పుడు మంచిగా పోయినాయి, డబ్బులు కూడా ఎమ్మడి వేసిండు మాకు, రైతు బంధు కూడా ఇచ్చిండు.
ఆరు నెలలు అవుతుంది,
ఆరు నెలల సంది కష్టపడ, రెండు నెలలు మేము మేము దానిలో వాటికి
ఎట్లా
గ్యాసులు పోసుకొని సావాలా, పెట్రోల్ పోసుకొని సావాలా? ఏమన్నా
ఇన్ని రోజుల నుంచి రెండు నెలల పొద్దు రెండు నెలల పొద్దు పిల్లలకు ఫీజులు కట్టాలి, చదివించాలి. ఏం చక్కగా నాలుగు పోర్లు కొట్టబట్టి.
గతంలో గతంలో గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ ఎప్పుడన్నా వచ్చిందా?
ఎప్పుడు రాలే మేడం, ఇప్పుడే వచ్చింది మాకు. ఇప్పుడే రేవంత్ రెడ్డి ఎక్కి నుంచి మాకు ఆగమవుతున్నాం. రేవంత్ రెడ్డి ఏమంటే ఎక్కినా మమ్మల్ని ఆగం చేస్తుంది.
ఏం చేయాలి మా కష్టం, ఏం చేయాలి? గుద్దుకొని సావమా అంటే ఓ సావమా చెప్పు, సామంటే చస్తాం. ఏ సావం అంటే చస్తాం అమ్మ.
ఎన్ని రోజులు ఎన్ని రోజులు అవుతుందమ్మా?
ఇది రెండు నెలలు అయింది. రెండు నెలలు ఈ ఒడ్లు పోసి
ఎవరు కొనడానికి ఎందుకు ఎందుకు కొంటలేరు? వడ్లు ఎందుకు కొంటలేరు?
వస్తలేవు, లారీలు వస్తలేవు, వస్తలేవు, లారీలు లాగా అయిపోతున్నాయి. జోకి ఏం చేస్తారు? ఏం చేయాలి చెప్పు? కింద మీద కోరుస్తాం, ఉన్న కాడ పాడైపోయాయి. మేము పిల్లలకి ఎట్లా బతాం? మేము అక్కడ ఫీజు ఎట్లా కట్టాము? ఇంట్లో వ్యవసాయం ఎట్లా బియ్యం, మళ్ళీ మళ్ళీ కూలీల కూలీ బియ్యం ఎట్లా చేయాలి?
ఎన్ని ఎకరాలు వేసినారు?
నేను ఏడు ఎకరాలు వేసిన.
ఏడు ఎకరాలు వేసినారు. ఏడు ఎకరాలలో ఎంత పంట వచ్చింది, ఎంత పోయింది?
పోయింది ఇదే మొలక ఆ మొత్తం పోయింది. ఒక ఇత్తు కూడా అమ్మలే ఇళ్ళకెళ్ళి ఇన్నే ఉంది. లారీ ఇన్ని రోజులు అని మొత్తుకుంటే ఒక లారీ రాలే, గంటె ఇత్తులు అమ్మలే, బయటకు పోలే, నాకు మొత్తం మొలకే వచ్చింది.
ఆడైతలేవు.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు ఇరవై నాలుగు గంటలు కరెంట్ మంచిగా ఇస్తున్నాం, నీళ్ళు మంచిగానే ఇస్తున్నాము, ధాన్యం కూడా కొంటున్నాం అని చెప్పేసి రేవంత్ రెడ్డి అంటుండు కదా. మళ్ళీ
రేవంత్ రెడ్డి అన్నాడు, మరి అన్నది కాదే కదా.
కరెక్ట్ కరెంట్ అయితే ఇచ్చిండుగా, పండించిన ధాన్యం అయితే కొంటలేడు కదా. ఇప్పుడు మా పిల్లల ఫీజులు కట్టాలి. ఇప్పుడు మేము ఆరు నెలలు చేత చేసినాం ఏమిటికి? ఇప్పుడు కన్నా కష్టం చేస్తున్నాం, కన్నా బాధపడుతున్నాం. మేము ఏమి ఏమిటికి చేసినాం? ఏమిటికి? పిల్లలకు పిల్లల గురించే కదా మేము బతికి బతికేది. మేము ఏమైనా మాకేమైనా ఇస్తుండా? మాకేమైనా పది రూపాయలు ఇస్తున్నా? నిలబెట్టి చేస్తున్నా. ఇంత బాధ పెడుతుండు, ఇంత మొలక అవుతుంది. ఏమైనా చూస్తుండా? వచ్చేవారని వచ్చి అడుగుతురా? ఎవరు వచ్చులేదు, ఇంతవరకు వచ్చులేదు. రెండు నెలల నుంచి.
అంటే మీరు అంటే మీరు మీరు చెప్పండి, ఎవరన్నా ఈ ధాన్యాన్ని చూసి మీరు ఎవరి దగ్గరనన్నా పోవడం కానీ, ఎవరన్నా మీ దగ్గరకు వచ్చి అరే మీ ప్రాబ్లమ్స్ ఏంది, ఏం కథ అని ఎవరన్నా తెలుసుకో?
మేమే పోయినా మేడం కలెక్టర్ ఆఫీస్ కానీ పోతే
కలెక్టర్ ఆఫీస్ దగ్గర పోయినా ఏమన్నారు?
వెళ్తే ఈ రోజు ఒకటి పంపిస్తాం, రోజు పొద్దున ఒకటి సాయంత్రం ఒకటి లారీ పంపిస్తామన్నారు మేడం. ఇంతవరకు లేదు మేడం. మూడు రోజులు నాలుగు రోజులు అవుతుంది, నాలుగు రోజుల నుంచి ఇంతవరకు లేనే లేదు మేడం. ఇంత ఇంత మేము పోయి బతిలాడినాం మేడం. అందరి లెక్కలు మేము ధర్నాలు చేయలేదు, మేము రోడ్ల మీద కూర్చోలేదు. కలెక్టర్ ఆఫీస్ కాడ పోయి నిమ్మతంగా శాంతియుతంగా పరిష్కరించుకోవాలని వెళ్ళాం మేడం. వెళ్ళిందని కూడా ఏం లాభం మేడం? ఆరు నెలలు కష్టం చేసాం. ఆయన కరెంట్ ఇచ్చినా ఫ్రీ కరెంట్ ఇస్తున్నా, నేను అది చేస్తున్నా అంటుండు. అది ఇస్తే ఏం లాభం మేడం? పంట పండిమని చెప్పి పంట పండించినాం. పంట పండించినా కొనుగోలు చేయండి ఎందుకు మేడం? మాకు కొనుగోలు లేదు, కొనుగోలు ఎందుకు? నీళ్ళు ఎందుకు? మేము పంటలు పండించేది ఎందుకు? దేనికోసం మేడం మేము పండించేది? పిల్లల్ని కాలేజీలో పంపిస్తున్నాం మేడం. కాలేజీ ఫీజులు అడుగుతారు, వాళ్ళ ఫీజులు ఎక్కడికి తెచ్చి కట్టాలి? మాకు ఇంట్లోకి వెళ్ళి ఎక్కడికి వెళ్ళాలి? మేము ఏం చేసుకోవాలి మేడం? ఆరు నెలలు ఆరు నెలలు కష్టపడ్డ ధాన్యం ఇక్కడే ఉంది, మూడు నెలలు కావాలి. మేము చేసిన కష్టం అంతా కొడితే మళ్ళీ రిటర్న్ మళ్ళీ వాళ్ళకి వేయడానికి సరిపోదు, మళ్ళీ రిటర్న్ ఖర్చు పెట్టడానికి సరిపోతలేదు మాకు. మళ్ళీ ధాన్యం మళ్ళీ నాట్లు వేస్తారు మేడం. నాట్లు వేసేసరికి కూడా ఇది ధాన్యం పోకపోతే మేము మళ్ళీ ఏడికి తెచ్చి పెట్టాలి? ఏడు అప్పులు తేవాలి? ఎవరు ఇస్తారు మేడం మాకు? ఏడిస్తారు? మేము పోయి మాట్లాడాలి కూడా.
అంకుల్ మీరు చెప్పండి,
ధర్నా చేయాలంటే లోపల కూడా పంపిస్తున్నారు, కలెక్టర్ ఆఫీసులకు లోపల కూడా పంపిస్తున్నారు. ఆంచెలు ఆటో గిటో అంతా మళ్ళీ వచ్చినాం, ఆ వెనక మళ్ళీ వచ్చినాం.
ఎన్ని రోజులైంది ఆడికి పోయి? ఎన్ని రోజులైంది?
ఏడికి నాలుగు రోజులు, నాలుగు రోజులు.
నిన్నగా మొన్న పోయినాం.
ఏమన్నారు అంకుల్ మళ్ళీ అక్కడ
పోతే ఏంది పంపిస్తామన్నారు, పంపిస్తలేరు. ఏం లేదు. ఎలక్షన్ అంటే పోయిన లారీ
రోజు రెండు లారీలు పంపిస్తా కంపల్సరిగా, మీరు వెళ్ళిపోరని చెప్పారు మేడం. అయితే ఒక్క లారీ పంపించాను, ఒక్క లారీ పంపిస్తా అన్ని కూడా అవుతలేదు మేడం.
మూడు రోజులు అక్కడే
ఇప్పుడు ఈ ఎనిమిది రోజులు బండి అటే ఉంటుంది.
ఈ మార్కెట్ కరెక్ట్ ఎవరు మే ఎవరు ఈ సూరపల్లి మార్కెట్కే లేరు. ఒక లారీ ఎన్నడు కరెక్ట్ రెండు రోజులు లైన్ వచ్చిన లారీలు లేవు మేడం. పది రోజులకు ఒకటి, ఐదు రోజులకు ఒకటి. అది కూడా మా రైతు బాధపడి పోయి శ్రమపడి ఆయనకి ఐదు వందలు వెయ్యో లారీ డ్రైవర్లను బతిలాడి ఇచ్చుకొని తీసుకొచ్చుకొని నింపుకొని కొన్ని పోయినాయి. ఈ వానలు పడసంది ఇవన్నీ ఒక లారీ కూడా వస్తలేదు, మొత్తం మొలకలు వెళ్ళినాయి. మొన్న రాత్రి వచ్చి చూస్తే వానలో ఒక్కొక్కరం కుప్పల పంట పడి చచ్చినాం మేము తెల్లారులా. ఇంతవరకు ఒక లారీ రాలే.
కాలువలన్నీ తీసినాం, కుప్పల పంటి కాలువలన్నీ తీసినాం.
తాత మీరు కూడా పోయినారా కలెక్టర్ ఆఫీస్?
నేను కూడా పోయినా.
ఏమంటున్నారు మళ్ళీ వాళ్ళు స్పందన ఏంది? ఏం
పంపిస్తున్నాడు, పంపించలేదు. ఒక లారీ పంపించిండు, ఇక బంద్.
ఆడెవడో వచ్చినట్టు ఉంటే ఇక్కడ బొంద పెడతా మార్కెట్లకు రమ్మని ఎవడో మా మార్కెట్కి సపోర్ట్ వచ్చి మేము జోకుతున్నాం, లారీలను పంపిస్తున్నాం, మీరే మా లేబర్ లేరు అన్నది కాదు, కాంట జోకుతోలు అనుకుంటున్నాడా లారీలు రాక వాళ్ళు కూడా వెళ్ళిపోతాం, మేము ఎన్ని రోజులు ఉండాలి అంటారు.
లేబర్ వెళ్ళిపోతారు మేడం, లేబర్ వెళ్ళిపోతారు.
ఆ లేబర్ వెళ్ళిపోయినాక ఇక మేమేమి మేము మేము మేమే బార్దాన్ని నింపుకోవాలి, మేమే బస్తాలు నింపుకోవాలి, మేమే ప్రైవేట్కి అమ్ముకోవాల్సి వస్తుంది. ఆ ప్రైవేట్ వాడు కూడా కొనని అంటుండే ఇప్పుడు తడిచినోట్లు.
మద్దతు ధర ఇస్తా అన్నారు, కనీసం ఆ మద్దతు ధర దన్నా ఉందా?
అవి కూడా ఇచ్చే కోపు లేదు. అసలు ఆ ఒడ్లు మేము ఏం చేసుకోవాలని అర్థమవుతలేదు. పండించి మేము రైతులం, మాకు ఏ
మాకు మద్దతు మేడం ఉన్న ఓట్లో పోతే సరిపోయి. మాకు ఇంతకుముందు పాత రేట్ ఇస్తే సరిపోతుంది. మాకు ఇప్పుడు పోవాలి, ధాన్యం పోవాలి మేడం. మాకు మొత్తం ఇంకా నారు
అంకుల్ మళ్ళీ వర్షం పడితే ఈ వడ్ల పరిస్థితి ఏంటి?
ఆగమే ఇక మేము ఇప్పటికే ఆగమైనాము.
మొత్తం మొత్తం నారు వచ్చింది మేడం, మొత్తం నారు వచ్చింది, మొత్తం నారు వచ్చింది.
ఇప్పటికే మనిషికి మనిషికి దాదాపు ఒక్కొక్క కుప్పకు ఒక్కొక్కరికి ఏడు వందల ఒక్కొక్కరు ఒక లారీ ఒడ్లకు దాదాపు వాళ్ళు ఆరు అర్ధ ఎకరం ఎకరం ఒడ్లు లాసు. అన్ని పైసలు ఆడు రేవంత్ రెడ్డి కట్టిస్తాడు. ఆడు ఆడు పండే వండి అప్పుడు ఫస్టే చెప్పనండి పెట్టకురు మీరు ఒడ్లు మొత్తం పెట్టకురు అని చెప్తే రైతులు పెట్టుకోపోదురు. ఆడు బరాబర్ బస్తా కిలా రెండు కిలోలు ఒక్కొక్క తాన ఒక్కొక్క లారీడు ఒక్కొక్క తీరుగా
గిట్టాలు గిట్టాలకు మళ్ళీ ఇరవై రూపాయలు తక్కువ ఇస్తారు, గిట్టాలు వేస్తారు మళ్ళీ.
తరువు తరువు వచ్చిందని రెండు కిలోలు మళ్ళా పైసలు లారీ పోవాలంటే ఆయనకి ఇంత పెట్టాలి, ఆడ మిల్లోనికి పెట్టాలి, బస్తాకు పది రూపాయలు ఇవ్వాలి. ఈడ అమానోళ్ళు మేము చావాలన్నా ఇక ఏమిటికి మేము బతికి బతికి
గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఇలాంటి దుస్థితి ఎప్పుడైనా చూసినారా?
లేదు, ఇంత ఇంతగానం లేదు, మొత్తమే లేదు. ఈ ఈ ప్రభుత్వం వచ్చినాడు చెప్తుండు అన్ని అన్ని దూడ మాటలు చెప్తుండు, అన్ని అబద్ధాలే చెప్తుండు, ఒక్కడన్నా కరెక్ట్ చెప్పింది లేదు.
కేసీఆర్ ప్రభుత్వం
చెప్పిన దానికి ఒక మార్కెట్లో ఒక యజమాని వచ్చి దీనికి మీ మార్కెట్ ఒక కిత్తు లేకుండా నేను కొనుతానే ఇప్పటి వరకు మాకు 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 పెద్ద దిక్కు ఎవరు?
తడిసిన దానాన్ని కూడా రేవంత్ రెడ్డి కొంటా అని అంటున్నారు, కొంటా అని చెప్తుండు.
ఏది ఏది ఇంతవరకు ఒక్కడే ఇంకెన్నడు కొంటాడు?
ఎడగొంటాడు మేడం, నారు వస్తే కొంటాడా మేడం? ఈ నారు కొంటాడా? ఈ నారు కొంటాడా మేడం?
ఎన్నడు కొంటాడు?
ఏం కొంటాడు నారు?
ఎప్పుడు కొంటాడు? ఇంత.
ఈ నారు కొంటాడా? రేవంత్ రెడ్డి కొంటాడా మేడం?
మీరే వింటున్నారు కదా, మేము మళ్ళీ ధాన్యం కొంటాం తడిసినా కానీ.
అవును మేడం, ఆయన అంటున్నా నారు కొంటాడా మేడం? నారు కొంటాడా?